మిత్రమా, సంపాదన లేదు అని దూరం పెడతావు, ఇది లేదు అది లేదని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అనుభవించే తలరాత నీకు ఉంటేనే భర్త సంపాదిస్తాడని మర్చిపోకు మిత్రమా. మంచానికి కంచానికి నువ్వు దూరం పెడితే మాట వింటాడంటే ఒక మరబొమ్మలా. లోటుపాట్లు వదిలేసి ప్రేమగా ఉండి చూడు, నీ మీదే ప్రాణాలు పెట్టుకుని బ్రతుకుతాడు. చెప్పినంత తేలిక కాదని నిన్ను నువ్వు ఎక్కువ చేసుకోకు, బాగా ఆలోచించు. నీలో కూడా ఏ లోటు ఉండదా? ఒక్కసారి అర్థం చేసుకో మిత్రమా. చిన్న చిన్న విషయాలకి విసుక్కుంటే ఎలా? పోనీ పెద్దవాటికైనా విసుక్కోవాలా? ఇంట్లోనే ఉందిగా పడుంటుందిలే అనుకుంటే ఎలా మిత్రమా? ఆడవాళ్ళు విసుక్కోవడం మొదలు పెడితే మగవాళ్ళ బ్రతుకే దండగా అనిపించేలా చేయగలరు. జాగ్రత్త. అండగా ఉండాలనిగా నిన్ను నమ్మి బ్రతుకుతుంది. నువ్వే కసురుకుంటే ఎవరితో చెప్పాలి? ఎలా బ్రతకాలి? కొంచెం కష్టంలో అయినా సరే తనకి అండగా ఉండి చూడు మిత్రమా. నీకు ఏ కష్టం రానీయకుండా చూసే బాధ్యత తనదే ఉంటుంది. కొండంత ప్రేమ ఉంది, అలాగే చీమ తలకాయంత చాదస్తం కూడా ఉంది. పాజిటివ్ ఎంత ఉన్నా భరించే మనసు కొంచెం నెగిటివ్నెస్ను కూడా తట్టుకోలేదు మిత్రమా. ప్రేమను చూసి చాదస్తాన్ని పక్కన పెడదామంటే కుదరట్లేదు. మనసుకి చాలా కష్టం అనిపిస్తుంది. చెయ్యాల్సింది ఒక్కటే మిత్రమా, కొండంత ప్రేమ ఉందంటే కష్టం కలగకుండా చూసే బాధ్యత నీదే. అవతల వారిని బాధ పెట్టే చాదస్తం ఎందుకు? తప్పదు, నీ ప్రేమకు అర్థం ఉండాలంటే అర్థం లేని చాదస్తాలను వదిలేయడమే మంచిది. అర్థమైందనుకుంటా. భర్త శారీరకంగా దూరం పెడితే భార్య పడే మానసిక వేదన అంతా ఇంత కాదు. తనకు బ్రతకడమే దండగా అనిపిస్తుంది. శారీరక బంధంతోనే ఓ మానసిక బంధం ఏర్పడుతుంది మిత్రమా. భర్త చిన్నపాటి కౌగులి తన మానసిక ఒత్తిడిని దూరం చేయగలదు. భర్త మాత్రమే కలిగించే స్వాంతనది. పిల్లలు పుట్టేశారు, ఇంకా అవసరం లేదనుకుంటే పొరపాటే. కొంత వయసు వచ్చాక అది శృంగారం కాదు, మానసిక తృప్తని మర్చిపోకు మిత్రమా. ఒక్క మాట గుర్తించుకో మిత్రమా, ఒకే జోకు నాలుగు సార్లు చెప్తే నవ్వు రాదు, బోరు కొడుతుంది. మరి ఒకే సమస్యని ఒకే కష్టాన్ని పదే పదే గుర్తు చేసుకుని ఏడవడం ఎందుకు? సమస్య లేదా కష్టం కలిగినప్పుడు దాని మూలాలను అన్వేషించాలి, పరిష్కార మార్గాన్ని వెతుక్కోవాలి. వీలైతే ఆ సమస్య నుంచి ఒక పాఠం నేర్చుకోవాలి. ఆ కష్టాన్ని దూజి పింజలా మార్చాలి. ఎప్పుడైతే సమస్యను నీవు కొండంతగా ఊహించుకుంటావో నీ కొండంత బలం గోరంత అవుతుంది మిత్రమా. ఎప్పుడైతే సమస్యను గోరంతదనుకుంటావో నీ గోరంత బలం కొండంత అవుతుంది.
నిజం ఏదైనా మనం అనుకోవడంలోనే ఉంది మిత్రమా. ఒకరు మనల్ని ఎప్పుడు కోప్పడుతున్నారో, అది చేకు ఇది చేకు, అలా ఉండు ఇలా ఉండు అని అంటుంటే వాళ్ళకి మనమంటే ఇష్టం లేదేమో అనుకుంటాం. కానీ మనమంటే ప్రాణం కనుకొని మన కోసం అంతలా ఆలోచిస్తారు. నాన్న భావన ఉంటుంది మనపై, అందుకే జాగ్రత్తలు చెప్తారు మనకి. వాళ్ళు ఏది చేసినా మన మంచి ఆనందం కోసమే కోరుకుంటారు. అది అర్థం చేసుకుంటేనే వాళ్ళ ప్రేమ మనకు అర్థమవుతుంది మిత్రమా. మర్చిపోకు మిత్రమా, ఎవరైనా చిన్న చిన్న విషయాలకి ఎదుటి వారిపై కోపం ప్రదర్శిస్తుంటే వాళ్ళకి ప్రేమ కావాలని అర్థం. ఒక వ్యక్తి తన తినేదానికన్నా ఎక్కువ తింటున్నాడంటే వాళ్ళేదో చెప్పలేని బాధలో ఉన్నారని అర్థం. ఒక మనిషికి ఎంత బాధ వచ్చినా ఏడుపు రావడం లేదంటే వాళ్ళ ఆ బాధని గుండెల్లో దాచుకుంటున్నారని అర్థం. ఒక వ్యక్తి మాట మాటకి ప్రతి చిన్న విషయానికి నవ్వుతున్నారంటే వాళ్ళు ఒంటరితనంతో బాధపడుతున్నారని అర్థం. ఒక వ్యక్తి చిన్న చిన్న విషయాలకి ఏడుస్తున్నారంటే వాళ్ళది చాలా మంచి మనసని, వాళ్ళది చిన్నపిల్లల మనస్తత్వం అని, కల్మషం లేని వారని అర్థం. ఇలాంటి వారితో మీ జీవితం అనేది సంతోషంగా ఉంటుంది మిత్రమా. అనుకోకుండా కొన్ని పరిచయాలు పెరుగుతాయి, అవి స్నేహంగా మారుతాయి. అంతలోనే చిన్నపాటి తొందరపాటు వల్ల ఆ పరిచయాల మధ్య దూరం పెరుగుతుంది. తెలుసో తెలియకో మన వల్ల ఒక్కోసారి ఇతరులు హట్ అవుతారు. ఒక్కోసారి దానికి మనం వివరణ ఇచ్చినా వారికి అర్థం కాక ఏదేదో అనొచ్చు. ఆ సమయంలో మౌనం ఒక్కటే సమాధానం. అలా కాకుండా మాటకి మాట ఇస్తే దూరం పెరుగుతుంది. అవునా మిత్రమా? మనమంటే ఇష్టం లేని వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాతో మాట్లాడు, నాతో మాట్లాడు, నాతోనే ఉండని ఇప్పుడు కూడా అనకండి. నువ్వంటే ఇష్టం ఉంటే నువ్వు తిట్టినా కొట్టినా, నువ్వు ఏం చెప్పినా చెప్పకపోయినా నీతోనే ఉంటారు కదా. నువ్వంటే ఇష్టం లేనప్పుడు నువ్వు కాలు పట్టుకున్నా సరే వేస్ట్ అని గుర్తించుకో మిత్రమా. ఇంతకుముందు మనతో చనువుగా ఉండేవాళ్ళు ఇప్పుడు మన నుంచి తప్పించుకుని తిరిగే ప్రయత్నం చేస్తున్నారంటే మన వల్లనో మన ప్రవర్తన వల్ల వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని అర్థం. అలా ఇబ్బంది పెట్టకుండా మనమే దూరంగా ఉంటే మంచిది కదా. కాస్త అర్థం చేసుకో మిత్రమా. ఒకరోజు బాగా కోపంలో ఉన్నప్పుడు నా నీడని అడిగాను, ఎందుకు నా వెంటే వస్తున్నావని. అందుకు నా నీడ నవ్వుతూ ఇలా చెప్పింది, నేను తప్ప నీ వెనక వచ్చేవాళ్ళు ఎవరూ ఉండరని.
అవునా మిత్రమా? ఒక అమ్మాయికి పెళ్ళయ్యాక తల్లిదండ్రులు కావాలా భర్త కావాలంటే భర్తే కావాలంటుంది. పిల్లలు కావాలా భర్త కావాలంటే భర్తే కావాలంటుంది. కానీ భర్త మాత్రం వీరిద్దరి తర్వాతే భార్య ఉండాలనుకుంటాడు. అదేం విచిత్రమో! ఈ లోకంలో నటించే మనుషులే ప్రశాంతంగా ఉన్నారు. నటించడం రాక ప్రేమాభిమానాలు పెంచుకున్న వాళ్ళు పిచ్చి వాళ్ళ మిగిలిపోతున్నారు మిత్రమా. భార్య భర్తను తిట్టేది బాధతోనే కాని పనిపాట లేకో భర్తను సాధించాలని కాదు. తనలోని ఆవేదనను ఎవరికీ చెప్పుకోలేక భర్త కూడా అర్థం చేసుకోలేకపోతే ఆ బాధలో ఏదో అంటుంది. ఇద్దరి మధ్య అర్థం చేసుకునే గుణం ఉంటే చాలు మిత్రమా, జీవితం సాఫీగా సాగిపోతుంది. భారీగా నీ ఇంట్లోకి వచ్చిన ఒక ఆడపిల్లని భర్తగా మొదట నువ్వు గౌరవించి ప్రేమిస్తేనే కదా మీ ఇంట్లో వాళ్ళు కూడా ఆ గౌరవ మర్యాదలు ప్రేమను ఆమెకి పంచగలరు. నిన్ను నమ్ముకుని వచ్చిన ఆడపిల్లకు నువ్వే విలువివ్వకపోతే ఇంకొకరు ఎలా విలువిస్తారో చెప్పు మిత్రమా. కాస్త ఆలోచించు. ఎదగాలంటే ఒదిగి ఉండడం నేర్చుకోవాలి. గెలవాలంటే ఓటమిని ఒప్పుకోవడం నేర్చుకోవాలి. సర్దుబాటు లేనిదే జీవితంలో ఏది కూడా సంపూర్ణం కాదు మిత్రమా. తల్లి పోతే బంధం పోతుంది, తండ్రి పోతే బంధుత్వం పోతుంది, సోదరుడు పోతే బలగం పోతుంది, కొడుకు పోతే కొరువు పోతుంది, భార్య పోతే సర్వం పోతుంది అంటారు. భార్య ఉన్నప్పుడే విలువ తెలుసుకుని ప్రేమగా చూసుకోండి. అన్ని బంధాలు మధ్యలోనే ఆగిపోతాయి గాని జీవితాంతం నీతో పాటు వచ్చేది ఆ భార్య మాత్రమే మిత్రమా, మర్చిపోవద్దు. ఒక ఆడది మగాడికి అందంగా కనపడాలంటే ఆమె మేకప్ వేస్తే సరిపోదు. మేకప్ వేసే ఆడవాళ్ళందరినీ మగవాళ్ళు వాడుకోవాలని చూస్తారు మిత్రమా. కానీ ఆడదాని మనసు అందంగా ఉంటే ఆటోమేటిక్గా మొహం కూడా అందంగా కనిపిస్తుంది. అలాంటి ఆడదాన్ని మగవాడు పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. జీవితాంతం తనతో సంతోషంగా ఉండాలని కోరుకుంటాడు. అర్థమైందనుకుంటా. ఈ సూక్తుల్లో ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.